Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం ధర్మవరం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి శ్రీమతి వంగలపూడి అనిత పాల్గొన్నారు. ముందుగా ధర్మవరం గ్రామంలో దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకున్న మంత్రి ధర్మవరంలో మొక్కలు నాటారు. అనంతరం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొని వివిధ శాఖల స్టాల్స్ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మంత్రి అనిత మాట్లాడుతూ పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించారని, వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామన్నారు. గత ప్రభుత్వంలో మే నెలలో వృద్ధాప్య పెన్షన్ విషయంలో నానా ఇబ్బందులు పడ్డారని, భూమిపై కూడా మీ పెత్తనం లేకుండా చేయాలని చూశారని, గత ఐదు సంవత్సరాలు రాజధాని ఏదో తెలియని పరిస్థితి తీసుకొచ్చారని, జగన్మోహన్ రెడ్డి కేసులు మాఫీ కోసమే ఢిల్లీ తిరగడానికి సరిపోయిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయినా వంద రోజులు కష్టపడిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు ఏర్పాటు చేసి రికార్డు సృష్టించారన్నారు. అతి త్వరలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తామన్నారు. గ్రామాల్లో ఫిర్యాదుల బాక్సులు ఏర్పాటు చేసి ప్రజల సమస్యను పరిష్కారం చేసే దిశగా పనిచేస్తామని తెలియజేశారు.
కానీ ఈ మూడు నెలల్లోనే ఒకటో తారీఖు కల్లా ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి జీతాలు పడిన సందర్భం కూడా మేమందరం కూడా గుర్తు చేయాలి. ఈరోజు ఉద్యోగస్తులకే ఒకటో తారీఖు జీతాలు ఉండేవి కాదు, పదిహేనో తారీఖు పదో తారీఖు సగం సగం జీతాలు వేసిన పరిస్థితి కూడా. అటువంటిది ఉద్యోగస్తులందరికీ కూడా ఒకటో తారీఖునే జీతాలు వేసాం మేము వంద రోజుల్లో. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని మీ అందరికీ తెలుసు. మీ భూమి మీద తీసుకెళ్లి మీ పాస్బుక్ల మీద తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నాడు. సర్వే రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నాడు. మీ కాగితాలన్నీ అతని దగ్గర పెట్టుకొని ఏంటంటే తనఖా పెట్టుకుందాం అనుకున్నాడు. అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. గవర్నమెంట్ వచ్చిన వెంటనే దాన్ని రద్దు చేస్తామని చెప్పి గవర్నమెంట్ వచ్చి రాగానే పెట్టిన ఐదు సంతకాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అది రద్దు చేసి మీ పాస్ పుస్తకాల మీద రాజముద్రతో మీకు పాస్ పుస్తకాలు ఇస్తాను తప్పించి ఏ నాయకుడు ఫోటోలు ఉండవు, కేవలం మీరు మీ హక్కుదారుల ఫోటోలు మాత్రమే ఉంటాయని గౌరవ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సందర్భం. ఇప్పుడు భూమి అన్నది మనకెంతో సెంటిమెంట్. ఏదైనా మన ఇంట్లో మన ఒంటి మీద ఉన్న బంగారం అమ్మేయడానికైనా పెద్ద ఇబ్బంది పడం, కానీ రోజు పొలం చేసుకునే ఆ పొలాన్ని ఎవరికైనా అమ్మాలన్నా తాకట్టు పెట్టాలన్నా చాలా బాధపడిపోతాం. అటువంటి ఆ భూమి మీద కూడా మీ పెత్తనం లేకుండా చేయాలని చూశారు. అది కూడా ఈ రోజు రద్దు చేశాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు అన్నా క్యాంటీన్లు. ఇక్కడ మనకి అన్నా క్యాంటీన్ మన పాయకరావుపేట నియోజకవర్గంలో కూడా కొత్తగా ఒక అన్నా క్యాంటీన్ తీసుకొచ్చే ప్రపోజల్ కూడా పెట్టున్నాం. నాకు తెలిసి ముందు ఒకటి తీసుకొస్తాను, తర్వాత మండల హెడ్ క్వార్టర్ లోని మిగతా కూడా తీసుకొచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. ఏడు లక్షలు పోయి మూడు లక్షలు వచ్చేసింది.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే చెప్పారు ఐదు లక్షల నుంచి పది లక్షలు చేస్తానని. ఆల్రెడీ ఈ రోజు డ్వాక్రా వాళ్ళందరికీ కూడా పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడానికి కూడా మేమందరం కూడా సిద్ధపడి ఉన్నాం. మీ అందరికీ తెలుసు మన రాజధాని ఏందిరా అంటే నోరు నిలబెట్టుకునే పరిస్థితి ఐదు సంవత్సరాలు కూడా. ఒకసారి అమరావతి అంటాడు, ఒకసారి వైజాగ్ అన్నాడు, ఒకసారి కర్నూలు అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు, ఐదు సంవత్సరాలు గడిపేశాడు. ఆఖరికి మన దగ్గరికి వెళ్ళి మా రాజధాని ఇది, ఇప్పుడు తమిళనాడు ఉంది, తమిళనాడు దగ్గరికి వెళ్ళి మీ రాజ మీ రాజధాని ఏదంటే మనం ఇక్కడ చెన్నై అయినా ఏదో చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన మన దగ్గరికి వెళ్ళి పక్కన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ అని చెప్పుకోవచ్చు. అటువంటిది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే ఏదో చెప్పుకోలేని పరిస్థితులు అయిపోయింది. కానీ ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గుర్తింపు ఉండాలని మన ఢిల్లీ పెద్దలతో మాట్లాడి పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి కూడా చాలా సార్లు ఢిల్లీ వెళ్ళాడు. ఎందుకయ్యా ఢిల్లీ వెళ్ళామంటే కేసులు మాఫీ చేసుకోవడానికి వెళ్ళాడు తప్పించి, అనేసరికి అందరికీ కూడా ఒక ఉత్సాహం. ఒక సినిమా హీరోగానే కాదు రాజకీయ నాయకుడి కింద కూడా తనదైన శైలిలో ముందుకు దూసుకెళ్తున్న వ్యక్తి. అటువంటి మంచి మన డిప్యూటీ సీఎం గారు కూడా మొన్ననే రికార్డ్ సృష్టించారు. ఏ విధంగా అంటే రాష్ట్రం మొత్తం మీద ఒకే రోజు గ్రామ సభలు ఏర్పాటు చేసుకుని గ్రామంలో ఇంకా మౌలిక సదుపాయాలు ఎన్ని ఉన్నాయో ఒకసారి ఎస్టిమేషన్ వేసమని చెప్తే సుమారుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఎస్టిమేషన్స్ తీసుకొచ్చి వాటికి అనుగుణంగా దగ్గర దగ్గర మొన్న చూస్తే ఐదు ఐదు వందల కోట్ల పైగా నిధులు కూడా విడుదల చేసిన సందర్భాన్ని ఈ రకంగా మీ దగ్గర గుర్తు చేసుకోవాలి. లాస్ట్ ఐదు సంవత్సరాలు ఒక రోడ్డు లేదు, ఒక కాలువ లేదు, ఒక పంపు లేదు, ఒక ఏదైనా అంటే వాటర్ పైప్ లైన్ వేస్తున్నామని ఉన్న రోడ్లు కూడా తవ్వుకొని వెళ్ళిపోయారు. ఆ విషయాలు మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఈ రోజు మళ్ళీ అవే రోడ్లు వేయటానికి, డ్రైన్లు కట్టడానికి ప్రతి ఒక్కటికి కూడా మళ్ళా నిధులు ఎన్ఆర్జీఎస్ తరపున నిధులు విడుదల చేసే పరిస్థితి కూడా ఈ వంద రోజుల్లోనే మనం కూడా చేసుకోగలిగాం.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.